Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, మా ఇంట్లో స్వామిమాలు వేసుకున్నారని తెలుసు కదండి. మా వారు అయ్యప్ప కొండకెళ్ళి అయితే వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ఏం చేస్తాను అంటే, అయ్యప్ప స్వామి ఆ బట్టలు కానీ, మాల కానీ, ఇడుముడి బియ్యం కానీ, ఇవన్నీ కూడా నేను ఎలా భద్రపరుస్తాను అనేది వాళ్ళ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎంతవరకు మీకు వ్యూస్ ఉంటుంది. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. అండ్ ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా ఇవ్వండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. స్వామి అయితే తెల్లవారుజామున వచ్చారనమాట. చక్కగా యాత్ర అయితే పూర్తి చేసుకున్నారండి. ఎటువంటి ఇబ్బంది కలిగించలేదు ఆ అయ్యప్ప దయ వల్ల. చక్కగా యాత్ర పూర్తి చేసుకుని అయితే ఇంటికి వచ్చారు. సో ఇంటికి వచ్చిన తర్వాత నేను మొత్తం ఆ స్వామి తీసుకొచ్చిన అయ్యప్ప ప్రసాదాలు ఉంటాయి కదండి, అయ్యప్ప ప్రసాదాలు అన్నీ పూజా మందిరంలో చేర్చేసాను అనమాట. ఎందుకంటే మనం ఆడవాళ్ళు ఇంట్లో తిరుగుతూ ఉంటాము, ఏ టైంలో మనకి ఎటువంటి అడ్డంకం వస్తుందో కూడా తెలియదు కదా. సో నాకైతే డేట్ దగ్గరలో ఉందన్నమాట. ఇంకా నాకు భయం వేసింది. ఇంకా స్వామి రాగానే స్వామికి కాస్తంత ఆయనకి విశ్రాంతి తీసుకోమని చెప్పి నేనైతే ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసాను అనమాట. మొత్తం వచ్చేటప్పుడు విజయవాడ కూడా వెళ్ళారండి. విజయవాడ నుంచి అమ్మవారి ప్రసాదం కూడా తీసుకొచ్చారు. ఈ అయ్యప్ప స్వామి డబ్బాలు, తర్వాత ఆయన ప్రతి సంవత్సరం డైరీలు తెస్తారు. ఇవన్నీ మొత్తం నేను పూజా మందిరంలో పెట్టేసాను అనమాట. అండ్ మాల కూడా తీసుకొచ్చేసారనమాట. మాల కూడా నేను పూజా మందిరంలో పెట్టాను. ఎందుకంటే మనం చాలా పవిత్రంగా దాచేవి కాబట్టి ముందు పూజా మందిరంలో చేర్చేసానండి. తర్వాత ఆయన ఇడుముడి బియ్యం తీసుకొస్తారు కదా, ఇంకా నేను ఎక్కడ ఆలస్యం అయితే చేయనండి. ఇడుముడి బియ్యం కూడా నేను ఆ రోజుకి ఆ రోజే పరమాన్నం వండేస్తానమాట. ఇవి మనం ఆలస్యం చేసాము అంటే కనుక మనకి ఏదో ఒక ఆటంకం వచ్చేస్తుందండి ఇంట్లో. అలా ఆటంకం రాకుండా ఉండాలి అంటే తెచ్చి తేవగానే మనం ఇడుముడి బియ్యం అనేవి పరమాన్నం వండేసుకొని మనం ప్రసాదంగా తీసుకోవాలన్నమాట. సో ఇంకా ఆయన విశ్రాంతి తీసుకుంటున్న టైంలో నేను ఏం చేశానంటే, శుభ్రంగా ఎక్కడవక్కడ నీట్గా సర్దేయడానికి నేను ట్రై చేశాను అనమాట. చెప్తున్నా కదండి, ఇంట్లో డేట్లు వచ్చే టైము ఇవన్నీ మనం మలినం చేసేసినట్లు అయిపోతుంది అనమాట. నాకు అదొక సెంటిమెంట్ అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇడుముడి బియ్యం కూడా నేను క్షీరాన్నాన్ని వండేస్తున్నాను. స్వామి లేచేసరికి నేను దీపారాధన కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ ప్రసాదం మళ్ళీ ఇంకొకసారి దేవుడి గదిలో పెట్టి ఆయన నమస్కారం చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుందనేసి ఇంకెక్కడ నా పని అనేది డిలే చేయకోకుండా వన్ బై వన్ అన్నీ చేసేసుకున్నాను అనమాట. అండ్ మనము ప్రసాదం అనేది సేవించిన తర్వాత, ఈ క్షీరాన్నం కూడా మనం సేవించిన తర్వాత నెక్స్ట్ అండి మనం ఇంట్లో ఎన్వి అనేది తినటం లేదు చూసారా, ఇవన్నీ అయిన తర్వాతనే ఎన్వి తినాలండి. ఇవేమీ చేయకోకుండానే మనం ఎన్వి తినేసిన తర్వాత ప్రసాదం తింటే అది పట్టింపు అనేది ఉండదు, ఫలితం కూడా ఉండదండి. 42 రోజులు ఎంతో దీక్షగా చేసిన వ్రతభంగం అయిపోతుందన్నమాట. అందుకని మనము వచ్చి రాగానే చక్కగా ఇంట్లో ఆడవాళ్ళము ఇలా ప్రసాదం చేసి పెట్టేసి చక్కగా మనం కడుపులో వేసుకుంటాం మంచిది, పుణ్యం అనేది వస్తుంది. తర్వాత బట్టలండి, అయ్యప్ప స్వామి బట్టలు కూడా నేను ఉతికేస్తున్నాను అనమాట. అయితే మనం ఉతకొచ్చు, లేకపోతే వాషింగ్ మిషన్లో వేయచ్చు. వీటిని వాళ్ళు నీళ్ళలోనే జాడించుకొని ఆరబెట్టుకుంటారు కాబట్టి మనము నెక్స్ట్ మనం నానబెట్టన్నా ఉతకొచ్చు. నేను ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తాను, ఎందుకంటే మన వాషింగ్ మిషన్లో వేడి నీళ్ళు వస్తాయి కాబట్టి ఇబ్బంది ఉండదండి. ఇంకా మనం 1 ఇయర్ వరకు వీటిని ముట్టుకోము కాబట్టి ఒక 2 రౌండ్లు అయితే వేసేస్తాను నేను. వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను. మనం ఇంట్లో పని చేసుకుంటున్న టైంలోనే మనకి బట్టలు అనేవి అయిపోతాయి. పైకి తీసుకొచ్చేసి నేను మంచి ఎండలో అయితే ఆరబెడుతున్నా. ఎండలో ఆరబెట్టుకోవటం మంచిదండి, నీడ పట్టున వేయద్దు. ఎందుకంటే వాషింగ్ మిషన్లో బట్టలే కదా, పెద్ద ఎక్కువగా వాటర్ ఏమి ఉండదు అని అనుకుంటారు. కానీ మనం 1 ఇయర్ పాటు బ్యాగ్లో ఉంచేస్తాం కాబట్టి తప్పనిసరిగా మంచి ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. అలాగే నేను పైకి తీసుకొచ్చేసి బట్టలు అయితే ఆరబెట్టేస్తున్నాను. ఇవన్నీ వెంటనే చేసుకున్న తర్వాత చాలా పనులు కూడా ఉన్నాయండి. చాలా చోట్లకైతే మేము వెళ్ళాలి. చాలా కాని కార్యాలు అయితే జరిగినాయి అనమాట ఈ మధ్యలో. స్వామి దీక్షలో ఉన్నారు కాబట్టి మేము వెళ్ళటానికి కుదరలేదు. ఇవన్నీ చేసుకున్న తర్వాత అక్కడికి కూడా వెళ్ళాలి. తర్వాత ఇక బట్టలు ఎలా భద్రపరుస్తానంటే కనుక ఇలా పచ్చకర్పూరం అయితే ప్రతి ఇంట్లోనూ ఉంటుంది, నా దగ్గర కూడా ఉంటుందండి పచ్చకర్పూరం. ఎప్పుడు పచ్చకర్పూరం ఇంట్లో పెట్టుకోవాలి, చాలా మంచిది. ఇలా పచ్చకర్పూరం తీసుకుంటానండి నేను. శుభ్రపరచుకోవాలి కదండి బట్టల్ని, మనం బయటికి 1 ఇయర్ పాటు తీయం కాబట్టి లోపల ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే కనుక ఇలాంటి టిప్స్ అయితే నేను పాటిస్తానండి. ఇలా నేను పచ్చకర్పూరం తీసుకున్నాను. తర్వాత ఇంట్లో జవాది పౌడర్ ఉంటుంది, జవాది పౌడర్ కూడా నేను తీసుకున్నాను. ఇవి రెండు సమపాలలో నేను కలిపేసి నేను ఒక 2-3 పొట్లాల కింద కట్టేసి ఉంచుతాను అనమాట. మీరు న్యూస్ పేపర్లో అన్నా పెట్టచ్చండి, లేదంటే కనుక మనకి ఇంట్లో ఉంటాయి కదండి ఇలాంటి మన టిష్యూ పేపర్లు ఉంటాయి కదండి ఇంట్లో, టిష్యూ పేపర్లో అయినా సరే మనం ఇవి కట్టచ్చు అనమాట. ఇలా నేను కొంచెం పచ్చకర్పూరం తీసుకున్నాను, 2 టిష్యూ పేపర్లు వేసాను, ఒకటైతే వేయద్దు, 2 వేయండి. ఆ పచ్చకర్పూరం అనేది మనం వేళ్ళతో నలిపేస్తే మనకి పొడిలా అయిపోతుంది. అందులోనే నేను కొంచెం జవ్వాది పౌడర్ వేస్తున్నాను. ఇవి రెండు కలిపేసి మనం కలపనవసరం లేదండి, జస్ట్ అలా వేసుకొని ఇలాగ లూజ్గా పొట్లం కట్టుకోవాలి. మరి పొట్లం గట్టిగా కట్టేయకూడదు, లూజ్గా కట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీంట్లోంచి మనకి ఆ స్మెల్ అనేది బయటికి రావాలి కదా. ఇలాగ 2 ప్యాకెట్లు అయితే నేను రెడీ చేసుకుంటానండి. మనకి ఇంట్లో ప్రతి ఇంట్లో జవాది పౌడర్ ఉంటుంది, అలాగే పచ్చకర్పూరం ఉంటుంది. పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరం అన్నా తీసుకోవచ్చు. లేదు అంటే కనుక మనకి గులాబీ రేకులు ఉంటాయి కదండి, గులాబీ రేకులైనా సరే మనము పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇవి 2 పెడతాను. మనం ఎప్పుడు బట్టలు బయటకు తీసినా సరే నీట్గా ఉంటాయి, ఏ విధమైన బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక 2 ప్యాకెట్లు కట్టుకుంటున్నానండి నేను.
2 ప్యాకెట్లు ఎందుకు కడుతున్నానంటే నేను కూడా అమ్మవారి మాల వేసుకున్నాను కదా, సో నా బట్టలు కూడా ఉన్నాయండి. నావి ఆయనవి కూడా నేను భద్రపరచాలి కాబట్టి ఇలా 2 ప్యాకెట్స్ అయితే నేను కట్టుకున్నా. సో ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయండి. మళ్ళీ నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత నీట్గా బట్టలు అయితే సర్దేస్తున్నాను. ఇక బట్టలు మనం బాగా ఎండలో పెట్టుకోవడం మంచిదండి. మనకి ఏదో నీడపట్లో ఆరిన బట్టలు పట్టుకొచ్చి పెట్టడం అయితే కరెక్ట్ కాదు. బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి. సో ఇంకా ఇరుముళ్ళు, దుప్పట్లు, తర్వాత మాల, మన అయ్యప్ప స్వామి మాల, రుద్రాక్షలు ఉంటాయి చూసారా, అవి అన్నీ నేను ఇప్పుడు చేసేసాను. ఇలా ఒక బ్యాగ్ అయితే తీసుకున్నానండి. నేను బ్యాగ్ తీసుకొని పైన ఒక కవర్ అయితే పెడుతున్నాను. మనం న్యూస్ పేపర్ అయినా సరే పెట్టేసుకోవచ్చు. అడుగుకేమీ చేరకుండా ఉండడం కోసం ఉండి ఇలాగా నేను ఒక కవర్ అయితే పెడుతున్నా. తర్వాత మనం రెడీ చేసుకున్న ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ప్యాకెట్స్ కూడా నేను సైడ్ అయితే పెట్టేస్తున్నాను. వీటి వల్ల మనకి బట్టలు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. మనం టెంపుల్లోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఆరోమా వస్తుందో ఈ బట్టలు ఓపెన్ చేసేసరికి మనకి అంత మంచి ఆరోమా వస్తుంది. ఇవి స్వామి దుప్పట్లు అండి. ఆయన దుప్పట్లు వేరేగా ఉంటాయి, నేను దీక్ష తీసుకున్న దుప్పట్లు వేరేగా ఉంటాయి. ఇంకా ఎప్పుడు ప్రతిసారి కొనుక్కోని అవసరం లేకుండా ఎప్పటి దుప్పట్లు, ఎప్పటి చాపలు, ఎప్పటి బట్టలు అప్పటివి నేను నీట్గా ఇలాగా వాష్ చేసేసి శుభ్రంగా దాచేస్తాను. ఇస్త్రీకి అయితే వెయ్యనండి, ఎందుకంటే మళ్ళీ బట్టలు మనం 1 ఇయర్ తర్వాత తీసి మళ్ళీ ఇంకొకసారి ఉతుకుతాం. ఉతికిన తర్వాత మళ్ళీ అప్పుడు ఇస్త్రీకి వేస్తామన్నమాట. ఇంకా అందుకే నలిగిపోతాయని చెప్పేసి ఇప్పుడు ఇస్త్రీకి అయితే వేయను. అలాగే మాలండి, మాల అయితే మనం వెతుక్కొని అవసరం లేకుండా ఇరుముడి సంచిలోని మనము కట్టేస్తున్నాను అనమాట. ఈ ఇరుముడి సంచులు అనేవి మా వారు సపరేట్గా కుట్టించుకుంటారండి, గట్టిగా ఉంటాయన్నమాట, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కూడా. ఇంకా 1 by 1 నేను ఆ బ్యాగ్లో సర్దేస్తున్నాను అనమాట. ఇంక ఈ బ్యాగ్ మనం అటక పైన పెట్టేస్తాము, మళ్ళీ 1 ఇయర్ వరకు తీయము. అండ్ ఇంకొకటి, మనం ఆడపిల్లలు ఉన్న ఇంట్లో కానీ మన ఆడవాళ్ళు డేట్స్ ఉండి ఉంటాం, తిరుగుతూ ఉంటాం కాబట్టి ఏదో మూల ఈ కర్టెన్ ఒక ఏదో ఒకటి టచ్ అవుతుందండి ఖచ్చితంగా. అలా మనకి ఏదో ఒక రకంగా ఇల్లు మలినం అవుతుంది. ఆ టైంలో మన ఈ బట్టలు అనేవి ఎక్కడ నేములన్నా ఉన్నాయంటే అవి కూడా మలినం అయిపోతాయి. అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు నీట్గా సర్దేస్తానండి. అసలు పని అనేది నేను డిలే చేయను. ఇలాగ స్వామి బట్టలు పెట్టేశాను కదా, తర్వాత నా బట్టలు కూడా నేను పెట్టేస్తున్నాను. మాల సంచిలో పెట్టేస్తానండి. మళ్ళీ మనం తీసుకొని అవసరం లేకుండా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోక్కర్ లేకుండా ఇలాగ సంచిలో అయితే నేను పెట్టేస్తాను. తర్వాత ఒక శారీ, బ్లౌజు, పెట్టికోటు ఇలా కలిపి ఒక సెట్ కింద పెట్టేస్తాను. నావి చాలా తక్కువ ఉంటాయండి, ఎందుకంటే ఆడవాళ్ళకి ఇవే ఉంటాయి, మగవాళ్ళకంటే నిక్కర్లు అలానే ఉంటాయి కదా. సో అలాగన్నా బట్టలు కూడా పెట్టేస్తాను. తర్వాత ఇంకా దుప్పట్లు పట్టట్లేదు, ఒక సెట్ పెట్టేసాను, ఇంకొక సెట్ పట్టట్లేదు. ఇవి నా దుప్పట్లు అనమాట. వీటిని నేను ఒక పెద్ద కవర్ అయితే తీసుకుని దాంట్లో అయితే ఫోల్డ్ చేసేసి పెట్టేస్తున్నాను. దీంట్లో కూడా ఒక ప్యాకెట్ అయితే పెట్టానండి నేను, అది మీకైతే చూపించలేదు. సో అలా అనమాట. నేను సో భద్రపరుస్తానండి. ఇలాగ మనము ఒక అటక మీద అంటే ఒక అల్మార్లో కానీ బీరువాలో లోపల కానీ ఎక్కడన్నా మనము డేట్లు వచ్చినప్పుడు వీటి జోలికి వెళ్ళలేని టైము, ఏమైనా మైళ్ళు వచ్చినప్పుడు వీటిని తగలలేని చోట అట్లా పెట్టేసుకొని భద్రపరచుకుంటే ఎప్పుడు పవిత్రంగానే ఉంటాయన్నమాట. సో అదండి, ఇలాగ నేను భద్రపరచుకుంటాను అనమాట. మీరు ఎలా భద్రపరుస్తారు, ఇలానే చేస్తారని నేను కూడా అనుకుంటున్నాను. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్లో ఖచ్చితంగా లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. సో వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ బాయ్ అండి.